నమస్కారం, welcome to GK News 9.
ధర్మ సమాజ్ పార్టీ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మరి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది జిల్లా కమిటీ. మరి దీని ప్రధాన ఉద్దేశం ఏంటి అని అంటే, పోయిన సోమవారం అంటే 18th రోజు మరి జిల్లా కలెక్టర్ గారి ద్వారా మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక పంపడం జరిగింది. అందులో ప్రధానంగా ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధినేత గౌరవ శ్రీ డాక్టర్ విశారద్ మహారాజ్ గారు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందు పెట్టినటువంటి ఒక 5 డిమాండ్లను మరి ఆ యొక్క నివేదిక ద్వారా మరి రాష్ట్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. అందులో ప్రధానంగా విద్య, వైద్యము, ఉపాధి, భూమి, ఇల్లు అనేటువంటి 5 డిమాండ్లతో కూడినటువంటి నివేదికను మరి జిల్లా కలెక్టర్ గారికి 18th రోజు ఇవ్వడం జరిగింది. అదే విధంగా మరి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి 16 మండలాలలో కూడా 20, 21 తేదీలలో మరి అన్ని మండలాల ఎంఆర్ఓలకు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఎందుకు అనంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో 90% ఉన్నటువంటి మా బీసీ, ఎస్సీ, ఎస్టీ అణగారిన కులాలు ఏవైతే ఉన్నాయో అగ్ర కులాలలో ఉన్నటువంటి పేదలతో సహా మరి 100లో 95 మంది ఉన్నటువంటి ఈ పేదలకి ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా మరి ఉచిత విద్య, వైద్యము, ఉపాధి, భూమి, ఇల్లు అనేటువంటి 5 అంశాలు ఏవైతే ఉన్నాయో మరి ఇవి అందకుండా ఉండి ఇవి ఒక పేదవాడికి అందని ద్రాక్షగా మిగిలిపోతా ఉన్నాయి. మరి అగ్రకులాలు ఎవరైతే ఉన్నారో ధనవంతులు, భూస్వాములు వాళ్ళే మరింత పెట్టుబడిదారు వ్యవస్థగా మారిపోయి ఈ 5 అంశాలని వాళ్ళ చేతిలో గుప్పిట్లో పెట్టుకొని పేదలు ఈ 5 అంశాలలో తొక్కి పడేస్తూ ఉన్నారు. మరి ప్రధానంగా విద్య అనేది ఈ రోజు ఒక పేదవాడికి అందని ద్రాక్షగా మిగిలిపోయి ప్రభుత్వ స్కూల్లో పోయినట్లయితే మరి ఆ గ్రామాలలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా వ్యవస్థను ఒకసారి గమనించినట్లయితే అక్కడ పౌష్టిక ఆహారం లేదు, అక్కడ సరిగా స్ట్రెంత్ లేదు, సరిగా వసతి సౌకర్యాలు లేవు, టాయిలెట్స్ లేవు. అక్కడ ఉన్నటువంటి మరి విద్యా వ్యవస్థ చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లోకి మారిపోయి ఈ రోజు ఒక పేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి మరి ఒక తండ్రి తన పిల్లగాన్ని గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ స్కూల్లో పంపిస్తే మరి స్కూల్లో ఉన్నటువంటి ఒక మంచి విద్య అందించలేమని భ్రమపడి ఈ రోజు తనకు ఉన్నటువంటి ఆస్తులను అమ్ముకొని ఒక ప్రైవేట్ స్కూల్లో పంపించేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వాలు కాదా? మరి పాలకులే కదా అలాంటి పరిస్థితి తీసుకొచ్చింది. ఈ రోజు మండలాలలో ఉన్నటువంటి వైద్య వ్యవస్థ గమనించినట్లయితే మండలాలలో ఉన్నటువంటి హాస్పిటళ్లలో సౌకర్యాలు సరిగా లేక మరి ఒక పేద కుటుంబాలలో పుట్టినటువంటి వాళ్ళంతా కూడా మరి ప్రైవేట్ హాస్పిటల్లో పంపిస్తేనే, ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తేనే వాళ్ళ యొక్క ఆరోగ్యం క్షేమంగా ఉంటుంది అన్నటువంటి ఒక స్థాయికి తీసుకెళ్ళింది మరి ఈ పాలక వర్గాలు కాదా? మరి చాలా మంది చదువుకున్నటువంటి నిరుద్యోగులు ప్రతి ఏటా లక్షలాది మంది నిరుద్యోగులు రోడ్ల మీదకి వస్తూ మరి ఎలాంటి ఉపాధి లేకుండా, చదువుకున్న చదువులకి సంబంధం లేకుండా ఈ రోజు ఒక బీటెక్, బీ ఫార్మసీ, ఎంబీఏ మరి ఎంసీఏ చేసి పీజీలు చేసినటువంటి ఎందరో యువకులంతా కూడా చదువుకున్న చదువులకి సంబంధం లేకుండా పెయింటింగ్ పనికి మరి సుతారి పనికి పోయేటువంటి పరిస్థితి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడానికి కారణం వీళ్ళకి ఉపాధి కల్పించకపోవడమే. ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి తెలంగాణ అనేది అనేక రకాలైనటువంటి జలవనరులకి ఇక్కడ నిలయమైనటువంటి భూగర్భ జలాలకి, అదేవిధంగా అనేక రకాల వనరులకి నిలయమైనటువంటి తెలంగాణ అద్భుతంగా మనం గొప్పలు చెప్పుకుంటాం కదా బంగారు తెలంగాణ అని. మరి బంగారు తెలంగాణలో లక్షలాది మంది నిరుద్యోగులు ఈ రోజు పొట్టబట్టుకొని ఈ రోజు పక్క రాష్ట్రంలో పోయేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇదే రాష్ట్రంలో సుతారు పని చేసుకొని పెయింటింగ్ పని చేసుకోవాల్సినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఎవరు కల్పించిండ్రు? ఈ పాలక వర్గాలు కాదని మరి ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఇక్కడ ఈ రాష్ట్రంలో అనేక రకాల పరిశ్రమలు తీసుకువచ్చి ఒక చిన్న తరహా పరిశ్రమ, మధ్య తరహా పరిశ్రమ, భారీ తరహా పరిశ్రమలను నెలకొల్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ యువకులకంతా కూడా ఉపాధి కల్పించినట్లయితే ఈ రోజు మరి ఉపాధి అవకాశాలు కల్పిస్తే ఒక చదువుకున్నటువంటి యువకుడికి ఒక 20,000 జీతం, 25,000 జీతంతో తన కాళ్ళ మీద తను నిలబడి తన కుటుంబాన్ని పోషించుకొని పక్కవాడికి కూడా సాయం చేసేటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు ఉపాధి కల్పించవు, భూమి లేని వాళ్ళంతా కూడా ఎంతో మంది భూమి లేకుండా కోల్పోయినటువంటి ఎంతో మంది ఉన్నారు. లక్షల కోట్ల మందికి భూమి లేదు. ఈ రోజు ఉన్నటువంటి భూములంతా కూడా ఎస్సీ ఎస్టీ భూములకంతా కూడా పరం భూములు, అంతా బీడు భూములు, వాటికి పట్టా కల్పించరు. వాటి పట్ట కల్పించినా కానీ వాటి ద్వారా ఏదైనా లబ్ధి పొంది ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి లోన్లైనా తీసుకుందాము అని అంటే వాటికి మీరు పట్ట ఇవ్వకుండా భూములు లేకుండా భూములంతా కూడా ఉన్నత వర్గాల చేతుల్లోనే పెట్టి పరిశ్రమలు పెట్టుకోమని చెప్పి వాళ్ళ చేతుల్లోనే భూములు పెడతారు, వాళ్ళ చేతుల్లోనే కరెంటు, ఉచిత కరెంట్ ఇస్తారు. వాళ్ళకి పరిశ్రమలు పెట్టి అక్కడ ఎలాంటి ఉపాధి కల్పించకుండా బీసీ ఎస్సీ ఎస్టీ అణగారిన కులాలలో ఉన్నటువంటి పేదలను, యువకులను తొక్కి పెడుతున్న మీ పాలక వర్గాలు కాదా? ఈ రోజు ఎకరం భూమి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఎకరం భూమి సాగునీరుతో కూడినటువంటి భూమి ప్రతి పేదవాడికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక కోట్లాది మందికి అందించాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇల్లు లేనటువంటి నిరాశ్రయులు రోడ్ల మీద పడుకున్నటువంటి పరిస్థితి ప్రతి పట్టణంలో ఉంటది. మరి అలాంటి వాళ్ళందరికీ కూడా 4 గదులతో కూడినటువంటి ఇల్లును చేయాల్సినటువంటి అవసరము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మరొకసారి ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మీరు తీసుకొచ్చిళ్ళు, మీరు ప్రభుత్వాన్ని స్థాపించకంటే ముందు మీరు ఏదైతే ఎన్నికలలో మీ మేనిఫెస్టోలో పెట్టి ఆ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలతో మీరు అధికారంలోకి వచ్చిల్లో ఆ వచ్చినటువంటి 6 గ్యారంటీలు అనేటి దిక్కుమాలినటువంటి గ్యారంటీలు. ఆ గ్యారంటీల ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడికి ఎలాంటి న్యాయం జరగదు, పేదవాడికి ఎలాంటి లబ్ధి జరగదు. మీరు ఆ దిక్కుమాలినటువంటి హామీలను పక్కన పెట్టి ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నటువంటి విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అనేటువంటి 5 డిమాండ్లు ఏవైతే రాష్ట్ర ప్రభుత్వానికి మీకు పంపడం జరిగిందో ఈ డిమాండ్లను మీరు తక్షణమే నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ఉంది. అప్పుడే పేదవాడు ఆర్థికంగా నిలదొక్కుకొని తన కాళ్ళ మీద తను నిలబడి గౌరవంగా ఈ సమాజంలో బ్రతకడానికి కారణమవుతుంది. అప్పుడే మనం కొట్టాడి తెచ్చుకున్న తెలంగాణకి ఒక అర్థం ఉంటది. గత ప్రభుత్వం ఆ పని చేయలేకపోయింది, 10 సంవత్సరాలు పేదలను తొక్కి పెట్టేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అదే పాలన కొనసాగిస్తా ఉన్నది. మీకు ఖచ్చితంగా 10% లేనటువంటి, 5% లేనటువంటి అగ్రకులాలకి గోరి కట్టేటువంటి, సమాధి కట్టేటువంటి రోజులు చాలా దగ్గరలోనే ధర్మ సమాజ్ పార్టీ చేతుల్లోనే మీకు అంతా ఉంది అనేది ప్రధానంగా మీకు గుర్తు చేస్తూ మరొక పోరాటం జరగాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణ గడ్డ మీద. ఈ తెలంగాణ గడ్డ మీద ఎన్నెన్నో ఉద్యమాలు జరిగినాయి. ఏ ఉద్యమంలో మనం పనిచేసినా కానీ మన బీసీ ఎస్సీ ఎస్టీలమంతా కూడా మన శ్రమ, మన యొక్క జ్ఞానము, మన యొక్క యవ్వనం అంతా కూడా అగ్రకులాలను సింహాసనం మీద కూర్చుని పెట్టిందే తప్ప అణగారిన కులాలని అధికారంలో తీసుకురావడానికి ఉపయోగపడలేదు. మొదటిసారిగా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరిగేటువంటి పోరాటంలో నా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నా బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులందరికీ కూడా మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతూ, మీరంతా కూడా మన పార్టీ, మన కోసం వచ్చినటువంటి ధర్మ సమాజ్ పార్టీ ఏకైక పార్టీ, మన వర్గాల కోసం వచ్చింది. మనకు ఒక గొప్ప నాయకుడు ఉన్నాడు. నాయకుడి యొక్క ప్రయాణాన్ని మీరు చూస్తున్నారు. 10 ఏళ్ళుగా పనిచేస్తా ఉన్నాం తెలంగాణ గడ్డ మీద. ఎన్నో స్వరాజ్య పాదయాత్ర, 10,000 కిలోమీటర్ పాదయాత్ర చేయడం జరిగింది, సైకిల్ యాత్ర చేయడం జరిగింది. 5,000 కిలోమీటర్ పాదయాత్ర చేసి మన కులాలను చైతన్యం చేస్తా ఉన్నా కూడా మనం నిమ్మకు నీరెత్తినట్టుగా మనం ఉంటూ మన అనేక రకాల హక్కులను కోల్పోతా ఉన్నాం. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. మేధావులారా, విద్యావంతులారా, అంబేద్కర్ వాదులారా, ఇకనైనా కళ్ళు తెరవండి. మన ధర్మ సమాజ్ పార్టీ మనకు ఉంది. మన వేదికను మనం పనిచేద్దాం. సగర్వంగా మన నీలి జెండాను మనము గుండెలు కత్తుకొని మనము మన జెండాను ఈ తెలంగాణ గడ్డ మీద పాతాల్సినటువంటి అవసరం మనకు ఉందని మరొకసారి గుర్తు చేస్తూ, తెలంగాణ గడ్డ మీద అణగారిన వర్గాల కోసం, అణగారిన వర్గాల రాజ్యం కోసం మరొక పోరాటం ఖచ్చితంగా తథ్యము. దీన్ని మీరు గుర్తెరగాలి. అప్పుడు మాత్రం మన రాజ్యం వస్తుందని గుర్తు చేస్తూ, రాబోయే రోజులలో రిలే, అదేవిధంగా ఆమరణ నిరాహార దీక్ష చేయడానికైనా మా వర్గాల ప్రజల కోసం మరి ఎంతటి పోరాటానికైనా సిద్ధమని మరొకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, మరి మీడియా మిత్రులందరికీ పేరు పేరున జై భీమ్, జై కాన్షీరామ్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
నా పేరు చిరువేరు శ్రీకాంత్ మహారాజ్.
వర్ధిల్లాలి.
నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లా రీజన్ ఇన్ఛార్జిగా పనిచేస్తా ఉన్నా, రాష్ట్ర కార్యదర్శిగా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.